Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో అయితే మనం బ్లౌజ్కి స్క్వేర్ నెక్ వేసుకుంటాం కదండి, అది ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తానండి. ఇలా చూడండి, బ్యాక్ సైడ్ నుంచి అయితే చూపిస్తున్నాను. ఇలా నీట్గా ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ ముందుగా అయితే మనం మెయిన్ క్లాత్కి లైనింగ్ అనేది ఇలా జాయిన్ చేసి పెట్టుకోవాలండి. మొత్తము జాయిన్ చేసి పెట్టుకున్న తర్వాత మనకి మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కటింగ్ అయితే చేసుకోవాలి. కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తోటి స్ట్రైట్ పీస్లు అయితే తీసుకోవాలండి. ఇలా స్ట్రైట్ పీసులు తీసుకున్న తర్వాత మనకి ఎంత కావాలో నెక్కుకి అంతా ఇలా ముక్కలు అయితే జాయిన్ చేసుకొని పెట్టేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలండి. ఇలాగా వన్ సైడ్ మొత్తము ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్లౌజ్ పీస్కి అయితే ఇలా జాయిన్ చేసుకోవాలి. మనం ఫోల్డింగ్ చేసుకున్నది అటువైపు వచ్చేలాగా, నార్మల్గా ఉన్న పీస్ ఏమో నెక్ వైపు వచ్చేలాగా ఇలా వీడియోలో చూపించినట్టుగా పెట్టేసుకొని మనం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్ వేసినా కూడా పైపింగ్ వేసిన పాదం ఇంచు గ్యాప్ తోటి అయితే వేసుకోవాలండి. ఇలా కార్నర్కి వచ్చేసరికి వన్ ఇంచు ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా నీట్గా వన్ ఇంచ్ అయితే లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలండి. కరెక్ట్గా కార్నర్ మీదనే అలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత స్లోగా కుట్టు అనేది వేసుకుంటూ రావాలన్నమాట. ఇలా వన్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా స్లోగా కుట్టు వేసుకుంటూ వచ్చి కరెక్ట్గా కార్నర్ మీద నిడిల్ అనేది కిందికి ఉంచి పాదాన్ని ఇలా పైకి లేపుకోవాలండి. ఇలా పాదాన్ని పైకి అనుకున్న తర్వాత స్లోగా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇంకొక సైడు కూడా అలాగే కార్నర్ దగ్గర వన్ ఇంచ్ అనేది లోపలికి ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. వన్ ఇంచ్ దాకా ఫోల్డింగ్ చేయాలండి. అలా చేస్తేనే మనకి మంచిగా వస్తుందన్నమాట షేప్ అనేది. ముందుగా నేను చూపించాను కదా, అలా వస్తేనే మనకి స్క్వేర్ నెక్ అనేది ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం వన్ ఇంచ్ అయితే లోపలికి ఫోల్డ్ చేసుకున్న తర్వాత అలాగే కుట్టు అనేది వేసుకుంటూ రావాలి. వచ్చిన తర్వాత కరెక్ట్గా మనకి కార్నర్ మీద నిడిల్ అనేది కిందికి ఉంచి మళ్ళీ పాదాన్ని పైకి లేపాలి. కరెక్ట్గా కార్నర్ మీదనే అలా వేసుకోవాలండి. అలా వేసుకుంటే మాత్రమే మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా కార్నర్ దగ్గర నిడిల్ అనేది కిందికి ఉంచి పాదాన్ని పైకి లేపిన తర్వాత క్లాత్ని అనేది ఇలా తిప్పేసుకోవాలి. తిప్పుకున్న తర్వాత మనం స్ట్రైట్గా స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలండి. కార్నర్ దగ్గర మనం ఎలా వేస్తే స్టిచ్చింగ్ అనేది అలా ఫోల్డింగ్ అవుతుంది, నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదంటే పర్ఫెక్ట్గా రాదనమాట. స్క్వేర్ నెక్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఇలా రావాలి మనకైతే. ఇలా వచ్చిన తర్వాత కార్నర్ మీద ఇలా టక్స్ అయితే ఇచ్చుకోవాలండి కత్తెరతో. కరెక్ట్గా కార్నర్ మీద ఒక రెండు మూడు టక్స్ అయితే ఇచ్చుకోవాలి. థ్రెడ్ కట్ అవ్వకుండా చూసుకుంటూ టక్స్ అయితే ఇచ్చేసుకోవాలి. ఇచ్చుకున్న తర్వాత మనకి ఇలా ఓపెన్ చేసుకోవాలన్నమాట. లై మనం వేసుకున్నాము కదా దాన్ని, ఆ పీస్ని అనేది ఇలా ఓపెన్ చేసుకొని ఖర్చులు అనేవి అటు చివరికి ఉండేలాగా చూసుకుంటూ ఇలా పైనుండి స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలండి. మనము వేసుకున్నాం కదా నెక్ పీసు, దాని మీదనే స్టిచ్చింగ్ అనేది పడేలాగా వేసుకుంటూ రావాలి. ఇక్కడ కార్నర్ దగ్గరికి వచ్చిన తర్వాత మనము ఒక హాఫ్ ఇంచ్ అంతా స్టిచ్చింగ్ అయితే వేయకూడదండి. ఇలా చూడండి, ఇక్కడ మొత్తము పైకి లేపేసుకొని గ్యాప్ ఇచ్చి రెండు కార్నర్ల దగ్గర కూడా స్టిచ్చింగ్ అనేది పడకూడదండి. ఒక హాఫ్ ఇంచు వరకు కరెక్ట్గా కార్నర్ మీద స్టిచ్చింగ్ అనేది పైకి లేపేసి ఆ కుట్టు అనేది వేయకుండా మొత్తం వేసుకుంటూ రావాలి. ఇలా మొత్తం కుట్టు వేసిన తర్వాత ఇది అనేది మన కార్నర్ దగ్గర ఇలా లూజ్గా ఇలా చూపిస్తున్నాను చూడండి, ఇలా వదిలేసుకుంటూ రావాలన్నమాట. దాన్ని ఆ కుట్టు అనేది కట్ చేసుకోవాలి. టూ సైడ్స్ అలాగే కట్ చేసుకున్న తర్వాత దాన్ని లోపలికి ఫోల్డ్ చేస్తే ఈజీగా ఫోల్డ్ అయిపోతుందండి. ఇలా టూ సైడ్స్ కూడా అలాగే హాఫ్ ఇంచు మందం కార్నర్ దగ్గర వదిలేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకొని మీది నుండి పెద్ద కుట్టు వేసుకున్న తర్వాత ఎమ్మింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా నీట్గా వస్తుంది. కార్నర్ దగ్గర కూడా మనకి ఈజీగా ఫోల్డ్ అయిపోతుంది అనమాట. ఇలా చూడండి చూపిస్తున్నాను. మొత్తము ఇలా పెట్టుకున్న తర్వాత లాంగ్ కుట్టు అయితే వేసేసుకోవాలి. కార్నర్ దగ్గర కూడా మనకి లోపలికి ఫోల్డ్ అయిపోతుంది. ఇలా పెట్టుకొని చూసుకుంటే అర్థమవుతుంది. ఇలా పెట్టేసుకొని నేనైతే ఒకటి లాంగ్ కుట్టు వేసుకుంటున్నానండి. మనం ఎమ్మింగ్ చేసిన తర్వాత కుట్టు అనేది విప్పదీస్తాం కదా, ఇలా లాంగ్ కుట్టు పెట్టుకొని మొత్తం ఒకసారి అయితే వేసుకోవాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా కూడా నోటిఫికేషన్గా వస్తుంది. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మొత్తము బ్లౌజ్ అయితే చాలా నీట్గా వస్తుంది. నెక్ అనేది మనం బ్లౌజెస్ కాకుండా డ్రెస్సెస్ కూడా వేసుకోవచ్చు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఓకే.